రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం మర్రిపల్లి గ్రామంలో శివాలయం అభివృద్ధి పనుల కోసం భూమి పూజ చేశారు. ఎంపీపీ నిధుల నుంచి 2 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని ఎంపీపీ బండ మల్లేశం తెలిపారు. అభివృద్ధి పనులను పరిశీలించి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఓంకారేశ్వర స్వామి దీవెనలు ప్రజలందరిపై ఉండి సంతోషాలతో ఆయురారోగ్యాలతో బాగుపడాలని ఓంకారేశ్వర స్వామిని వేడుకున్నట్టు తెలిపారు. మర్రిపల్లి గ్రామ అభివృద్ధి కోసం, ఆలయాల అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్లు చంద్రగిరి రాజు, చింతలకోటి రవి, రాజు, లక్కం తిరుపతి, గుమ్మడి శ్రీనివాస్, డాక్టర్ రవికిషోర్, మారం రాజేశం, సత్తయ్య, అశోక్, మానుపాటి పరశురాములు, పండుగ గంగా తదితరులున్నారు.
మెల్ల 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 మెల్ల
పూజారి ఎడునా బాబు నడుదా.
ఆగురి ఆగురి, ఒక 2 నిమిషాలు ఆగురి.
బాబా పక్కన ఏం కాదు, టెంపుల్ ఏం కాదు.
టెంపుల్ చైర్మన్ గారు మాట్లాడతారా? మీరు మాట్లాడారు, మేము ఎంపీపీ మాకు అడగగానే మాట్లాడారు.
చైర్మన్ ముందు మాట్లాడాలి.
మీరు
చైర్మన్
ఏం పని
ఎంపీపీ ఫండ్
జరగా మాట్లాడాలి.
మాట్లాడదా బాబు?
ఈడికే కదా మనం చేసింది ఈ గుడి. ఇక్కడ మీకు ఒకవేళ ఇది అయిన తర్వాత కావాలనుకుంటే కూడా దాన్ని చేసుకోవచ్చు.
వీడికి మందం ఎందుకంటే మనం మొత్తం మూసేయద్దు మనం ఎప్పుడు కూడా.
అంటే ఇది అయిన తర్వాత చేసుకోవచ్చు దాన్ని.
లేదు, దాన్ని ఎప్పుడు కూడా వేయద్దు. అవసరం కూడా మళ్ళీ దానికి ఫండ్ పెట్టి దాన్ని మీకు లేపుకుందాం తప్ప కానీ ఈ ఖాళీ ఎప్పుడు
ఆ వెనుకకు మళ్ళీ ఓపెన్ అయిపోతుంది. దీనికి పెట్టే
వాస్తు ప్రకారం మొత్తం మూసేయద్దు మనం.
సరే,
తర్వాత నెక్స్ట్ మళ్ళీ మనం ఫండ్ పెట్టేది ఇది ఇట్లే ఉంటుంది, దాని మీదకి వస్తుంటుంది మళ్ళీ. ఇది ఇట్లే ఉంటుంది, దీని మీదకి వేసేస్తారు.
అవి ఇట్లే ఉండాలి, ఎందుకంటే గుడి పైన ఇది ఉన్నది కదా, ఇది తీయద్దు.
ఇది ఇట్లే ఉంటుంది,
ఒక గుడి కింద అందరు కూర్చోవాలి భక్తులు.
ఓకే ఓకే,
దీని తిరుగుంటుంది ఇట్లే, దీని మీదకి వస్తాయి.
ఇట్లా అంటే ఓకే.
ఫస్ట్ ఏమనుకున్నాడు గిట్లేద్దాం అనుకుంటున్నాము, జర గుడి ఉంటే లుక్ ఉంటది కదా అని చెప్పి మళ్ళా వేరే తెప్పించినాం.
ఓకే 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 రైట్, వీడికి వస్తుంది.
ఇవి తెప్పించాం.
అందరూ ముట్టుకోవద్దు. రమ్మని చైర్మన్
బాబు నమస్తే.
ఈరోజు మర్రిపల్లి గ్రామంలో ఓంకారేశ్వర స్వామి టెంపుల్లో మన ప్రియతమ నాయకుడు ఎంపీపీ గారు ఆయన నిధుల నుండి టెంపుల్లో రేకులు వేసడానికి, ఎందుకంటే స్వాములు ఇక్కడ మాలలు వేసుకున్నప్పుడు వాళ్ళకు చాలా ఇబ్బందులు అవుతుంది కాబట్టి మేము కోరిన కోరికకు ఆయన స్పందించి రేకులు వేసడానికి ముందుకొచ్చి ఫండ్స్ పెట్టాడు. ఆయనకు ఈ ఊరు తరపున అందరం కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము.
ఈరోజు మర్రిపల్లి గ్రామంలో ఓంకారేశ్వర స్వామి టెంపుల్లో మర్రిపల్లి గ్రామ ప్రజలందరి కోరిక మేరకు, మర్రిపల్లి గ్రామంలో ఉన్నటువంటి యువకుల కోరిక మేరకు, హిందువుల కోరిక మేరకు ఈ మర్రిపల్లి ఓంకారేశ్వర స్వామి టెంపుల్ అంటే తాతల తండ్రులప్పుడు పురాతనమైనటువంటి టెంపుల్. ఈ టెంపుల్లో ఉన్నటువంటి మన మర్రిపల్లి గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయన ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ ఓంకారేశ్వర స్వామిని కోరుకొని ఈరోజు టెంపుల్ చైర్మన్ కానీ, టెంపుల్ సభ డైరెక్టర్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది పార్టీలకు అతీతంగా, ప్రజలకు అతీతంగా మనందరం కలిసిమెలిసి ఉండి ఈ టెంపుల్ ఇంకా మరింత అభివృద్ధి చెందడం కోసం పూర్తి స్థాయిలో సహాయశక్తుల కృషి చేయడం కోసం నా వంతు సహాయ సహకారం ఇంతకుముందు కూడా బోరు మోటార్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నుండి గ్రామ ప్రజలందరూ ఉండి, సాములందరూ ఉండి మాకు దీక్ష తీసుకుంటే బాగా ఇబ్బందికరంగా ఉందని చెప్పడంతో వెంటనే 2 లక్షల రూపాయల నిధులతోని, మండల పరిషత్ నిధులతోని రేకుల షెడ్ వేయడానికి కోసం తక్షణమే మంజూరు చేయడం జరిగింది. ఇంకా మర్రిపల్లి గ్రామాన్ని మరింత అభివృద్ధి చెందడం కోసం నా వంతు సహాయ సహకారం ఎప్పుడు కూడా మరీ రానున్న రోజుల్లో కూడా నా వంతు సహాయ సహకారం ఎప్పుడు అందిస్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మర్రిపల్లి గ్రామ ప్రజలందరికీ, నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.